ఇప్పుడు కొన్ని గిఫ్ట్ ఐడియాస్ చూద్దాం. శ్రావణ మాసానికి కానీ లేదు పెళ్ళిళ్ళకి కానీ ఏమన్నా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఎంగేజ్మెంట్స్, బర్త్డేస్కి అయితే పిల్లలకి ఇచ్చేవి కొన్ని ఉంటాయి. నేను బర్త్డే గిఫ్ట్ కూడా ఒకటి వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇది నైవేద్యం పెట్టుకోవడానికి కానీ దీపానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి జర్మన్ సిల్వరు. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఉంది జర్మన్ సిల్వర్ది. బాగుంది కదా. ఇది కూడా రిటర్న్ గిఫ్టే నాకు వచ్చింది. ఇప్పుడు ఒకటి చూపిస్తాను. ఇది కూడా జర్మన్ సిల్వరే, బాగుంది కదా. ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి పూజలలో ఇలాంటివి ఇస్తే బాగుంటాయి అని అనిపించింది. ఇందులో వచ్చేసి క్యాండిల్ పెట్టుకుంటారు దేవుడి దగ్గర. దీపావళికైనా క్యాండిల్స్ పెట్టుకోవచ్చు, కానీ లేదు దీపం పెట్టుకోవాలి అని అనుకుంటే ఇలా నూనె వేసి దీపం కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, కుబేర దీపం లాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఇది వచ్చేసి ఇత్తడిదే. ఇది కూడా మీరు ఇందాక చూసింది కూడా ఇత్తడిదే. ఇది కూడా నైవేద్యాలు పెట్టుకోవడానికి, పులిహారలు అలాంటివి కాదు, పానకం, వడపప్పు, బెల్లం, లేదు అని అంటే పసుపు, కుంకుమ, గంధము అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇంకొకటి పుట్టినరోజుకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూపిస్తానని అన్నా కదా, ఇప్పుడు అది చూపిస్తాను. ఇందులో అయితే పూలు, ఏదైనా విగ్రహాలకి అభిషేకం అవన్నీ చేయించిన తర్వాత కూడా తమలపాకు వేసి ఇందులో చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. లేదు అని అంటే వాయనం ఇవ్వడానికి, అంటే ఎవరికైనా తాంబూలం ఇవ్వడానికి కూడా పనికొస్తుంది. ఇందులో 3 సైజెస్ ఉన్నాయి. 3 సైజుల్లో ఇది మిడిల్ సైజు. పుట్టినరోజుకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ మీకు చూపిస్తాను. ఇగోండి, బాక్స్ వచ్చేసి ఇలా ఉంది. 2 ఇచ్చారు. 2 ఎందుకు ఇచ్చారో కూడా చెప్తాను, పిల్లల కోసం అయితే కాదు. ఇంకొకటి ఇగో ఇది ఇట్లా ఉంది. దీంట్లో ఎట్లా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. బాక్స్ టైప్లో ఉంది. ముందు వచ్చి ఒక హుక్ ఇచ్చారు. ఈ హుక్ ఓపెన్ చేసి ఇవ్వండి. ఇది తీసేసి కూడా మనము దీంట్లో జ్యువెలరీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. బాగుంది కదా. ఇది కూడా ఒక రిటర్న్ గిఫ్ట్ ఐడియా. ఇది పెద్దవాళ్ళకి ఇచ్చారు, పిల్లలకి వచ్చేసి పిల్లలు కూడా వస్తారు కదా. ఇగోండి, పిల్లల కోసం అయితే ఇది ఇచ్చారు. పిల్లలు బబుల్ షూటర్ అంటారు. దీంతో ప్రెస్ చేస్తే అన్ని బెలూన్స్ లాగా సర్ఫ్ వాటర్ అవి వేసి ఇచ్చేస్తాం కదా, అలా బబుల్స్ వస్తాయి. ఇదేమో జ్యువెలరీ స్టోరేజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా దేవుడికి ఉపయోగపడతాయి. దీపావళికి ఉపయోగపడుతుంది. ఇంకా కార్తీక మాసం కూడా వస్తుంది కదా. ఇవన్నీ ఇదైతే అన్నిటికంటే ఇది బాగా నచ్చింది, కుబేర దీపం లాగా. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి దేవుడికి ఇందులో దీపం పెడదాము అని అనుకుంటున్నాను. ఈ ఐడియా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. బాయ్.